తన ఫ్యామిలీతో వెకేషన్లు లేదంటే సినిమా కబుర్లు, మరీ కాదంటే తన లేటెస్ట్ అండ్ హాటెస్ట్ ఫోటోషూట్లు, ఇందుకు మాత్రమే ఎక్కువగా తన సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఉపయోగించే కాజల్ అగర్వాల్ తాజాగా ఓ షాకింగ్ పోస్ట్ చేసింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో హిందూ సమాజం ఎదుర్కొంటున్న హింసపై తీవ్రంగా స్పందించింది. అక్కడ దేవాలయాల ధ్వంసం, సామాన్య ప్రజలపై దాడులు చూస్తుంటే గుండె తరుక్కుపోతుందంటూ తన పోస్ట్లో రాసుకొచ్చింది. ప్రపంచంలో ఎక్కడైనా సరే మనుషులపై ఇలాంటి దాడులు జరగడం అమానుషమని, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా భయం లేకుండా జీవించే హక్కుందని బంగ్లాలో హిందువులపై జరుగుతున్న దాడుల గురించి తన పోస్ట్లో రాసుకొచ్చింది కాజల్. అయితే రాజకీయాలకు అతీతంగా కేవలం మానవత్వ ప్రాతిపదికన ఆమె చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాధారణంగా ఇలాంటి సున్నితమైన అంశాలపై సెలబ్రిటీలు మాట్లాడడానికి వెనుకడుగు వేస్తుంటారు. ఎక్కడ వివాదాల్లో చిక్కుకుంటామోనని మౌనంగా ఉండిపోతారు. కానీ కాజల్ మాత్రం ధైర్యంగా తన గొంతు వినిపించింది. మన పొరుగు దేశంలో మన సోదర సోదరీమణులు పడుతున్న బాధను చూస్తూ ఊరుకోలేం. అంతర్జాతీయ సమాజం ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని ఆమె కోరింది. హింసలేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ ప్రార్థించాలని పిలుపునిచ్చింది కాజల్. ఇక ఆమె చేసిన ఈ పోస్టుకు సోషల్ మీడియాలో భారీ స్థాయిలో మద్దతు లభిస్తోంది. నిజమైన స్టార్ అంటే ఇలాగే ఉండాలి, కేవలం సినిమాల ప్రమోషన్లకే పరిమితం కాకుండా ఇలాంటి సామాజిక అంశాలపై స్పందించడం గర్వకారణమంటూ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఆమె ధైర్యాన్ని మెచ్చుకుంటూ పోస్ట్ షేర్ చేస్తున్నారు.